ఇక మనం చివరి మెట్టుకు, భక్తి మార్గాలలో అత్యున్నతమైన దానికి చేరుకున్నాం. అదే ఆత్మనివేదనం. అంటే మనల్ని మనం, మన సర్వస్వాన్ని దేవుడికి పూర్తిగా అర్పించేయటం. నేను, నాది అనే ఆలోచనను వదిలేసి అంతా నీవే, అంతా నీ ఇష్టం అని సంపూర్ణంగా శరణాగతి చెందటం. ఇది భక్తి యొక్క ఉచ్చస్థితి, పరాకాష్ఠ. ఈ స్థితిలో భక్తుడు, భగవంతుడు వేరు కాదు, ఇద్దరూ ఒక్కటే అనే అనుభూతి కలుగుతుంది. పురాణాల్లో దీనికి గొప్ప ఉదాహరణ బలిచక్రవర్తి. ఆయన దానగుణాన్ని పరీక్షించటానికి వామనుడి రూపంలో విష్ణుమూర్తి వచ్చి మూడడుగుల నేల అడుగుతాడు. వామనుడు రెండు అడుగులతోనే భూమిని, ఆకాశాన్ని కొలిచేసి మూడో అడుగు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని అడిగినప్పుడు బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా తన తల వంచి, ప్రభూ, నాదంటూ ఏమీ లేదు, ఈ శరీరం కూడా నీదే, నీ మూడో పాదాన్ని నా తలపై ఉంచు అని తనను తానే సమర్పించుకున్నాడు. అదే సంపూర్ణ ఆత్మనివేదనం. ఈ మార్గం వినడానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనను, అది మంచిదైనా చెడ్డదైనా, ఇదంతా దేవుడి సంకల్పం అని స్వీకరించటం ద్వారా మనం ఆత్మనివేదన భక్తిని మొదలుపెట్టవచ్చు.